హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జీరో కరెంట్ బిల్లు, గ్యాస్ సబ్సిడీ రాని వారికి భారీ శుభవార్త. మళ్ళీ మొదలైన ప్రజాపాలన దరఖాస్తులు అనే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఆరు హామీలు.
तो बच्चे को भाया भाना नहीं है।
ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఆరు హామీలను అమలు చేస్తుంది. గతంలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారు. దీని తర్వాత డిసెంబర్ చివరి వారంలో ప్రజాపాలన పేరుతో దరఖాస్తులను ఆహ్వానించారు. వీటి ద్వారా గృహజ్యోతి, ఆరోగ్యశ్రీ పరిధి పెంపు, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి పథకాలను అమలు చేశారు.
घर बच्चा बात नहीं।
అయితే చాలా దరఖాస్తుల్లో తప్పులు దొరలడంతో చాలామంది పథకాలకు దూరమయ్యారు. ఈ క్రమంలో వారికి ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. ఆదిలాబాద్ కలెక్టర్ సిపిఓ కార్యాలయంలో కలెక్టర్ ప్రజాపాలన సేవా కేంద్రాన్ని ఇటీవల ప్రారంభించారు. దరఖాస్తులో తప్పులు దొరలడంతో చాలామంది పథకాలకు దూరమయ్యారని, వారికి మరో అవకాశం కల్పిస్తున్నామన్నారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యుత్ కనెక్షన్ బిల్లు, గ్యాస్ కనెక్షన్ bill xerox కాపీలను తమ వెంట తీసుకెళ్లాలని, ప్రజాపాలన సేవా కేంద్రంలో వాటిని సమర్పించి సరిదిద్దుకోవాలని సూచించారు. వీటితో పాటు ఆయా డివిజన్లలోని మీ సేవా కేంద్రాల్లో మీ దరఖాస్తులను సవరించుకునే అవకాశం కూడా కల్పించారు.
तो मैं कहा कि नहीं चले गया
200 యూనిట్ల ఉచిత బిల్లుకు సంబంధించి తప్పులు ఎక్కువగా ఉన్నాయి. అవగాహన లేకపోవడం వల్ల చాలామంది యూఏసీ నంబర్ మరియు సర్వీస్ నంబర్ తప్పుగా ఇస్తున్నారు.
जो बात
దీంతో వాటిని సవరించుకునే అవకాశం లభించింది. ఉపాధి కోసం పట్టణాలకు వెళ్లిన వారు కూడా తమ దరఖాస్తులో దొర్లిన తప్పులను సరిదిద్దుకోవాలని తెలిపారు. తమ విచారణ అనంతరం వచ్చే నెల నుంచి జీరో కరెంట్ బిల్లు వస్తుందన్నారు.
वो घर को ऐसा तू ना था।
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మొదటిసారి నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి.
हाँ।
Thanks for watching, friends.